హాయ్, హలో అండి. నా పేరు రవిశంకర్. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ నక్షత్రాలు 4 పాదాలు. నక్షత్రాల్లో 4 పాదాలు ఉంటాయి. ఓకే, అవి మనం ఏం చెప్తాయి, ఏం తెలుసుకోవాలి వాటి గురించి. ఇప్పుడు మనం చూస్తుంటాం, రవి మకా నక్షత్రం మీద 4వ పాదంలో ఉన్నాడండి, చంద్రుడు వచ్చేసి శతభిష నక్షత్రం మీద 3వ పాదంలో ఉన్నాడండి. ఇట్లా ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటాం కదా. ఆ పాదాలు ఏం చెప్తాయి అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, నక్షత్రాలు, గ్రహాలు వచ్చి నక్షత్రాల మీద ఉంటాయి. ఓకే, ఆ నక్షత్రాలు ఎన్నో పాదం మీద ఉన్నది కూడా ఇంపార్టెంటే. ఆ నక్షత్రాలు ఆ జాతకాన్ని మొత్తం కూడా ప్రభావితం చేస్తాయి. మనకి ఈ ప్రతి ఒక్క నక్షత్రము ఓకే ఒక్కొక్క శక్తిని సూచిస్తూ ఉంటుంది. ఓకే, అశ్విని నక్షత్రం అంటే దూకుడు, ధైర్యం అనే శక్తిని ఇస్తుంది. ఓకే, అలానే మఖ వచ్చేసి అధికారము, టాప్ పొజిషన్ అనే శక్తినిస్తుంది. ఇట్లా ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క శక్తిని ఇస్తుంది. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రాలు 4 4 పాదాలుగా ఉన్నాయి. ఓకే, 27 × 4 108 పాదాలు మొత్తం. 12 రాసుల్లో 27 నక్షత్రాలు 108 పాదాలు అమర్చబడి ఉన్నాయి. ఈ ఒక్కొక్క గ్రహము, 9 గ్రహాలు ఉన్నాయి కదండి. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క నక్షత్రం మీద పలానా పాదం మీద ఉంచబడి ఉంటుంది. ఓకే, మన పూర్వజన్మ కర్మలను బట్టి ఆ గ్రహము ఒక్కొక్క పాదం మీద, ఏదో ఒక పాదం మీద అది అమర్చబడి ఉంటుంది. ప్రతి నక్షత్రం ఏ విధంగా అయితే 4 పాదాలుగా విభజించబడిందో, ఒకటో పాదం మీద గ్రహం కానీ ఉంటే ధర్మాన్ని తెలుసుకోవడానికి వచ్చింది. ధర్మం అంటే ఏంది? What is right, what is wrong, ఏది సరైనది ఏది కాదు అని ధర్మాన్ని తెలుసుకుని తన డ్యూటీని నిర్వర్తించడానికి వచ్చింది. యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటుంది. ఓకే, సో ఆ ధర్మాన్ని అంటే విధి విధానాలని తెలుసుకోవడానికి వచ్చింది. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, what is right, what is wrong అనేది తెలుసుకోవడానికి వచ్చింది అని అర్థం. దాని ధర్మాన్ని పాటిస్తుంది. ధర్మం తప్పిన వాళ్ళని ఎదిరించడం, ఓకే, అధర్మ మార్గంలో ఉండే వాళ్ళని ఎదిరించడం, ధర్మాన్ని పాటించాలి అనుకోవడం. ఇది ఒకటో పాదంలో ఉంటే, ఏదైనా గ్రహము ఏదైనా నక్షత్రం మీద ఒకటో పాదంలో ఉంటే తన ధర్మాన్ని తెలుసుకోవడానికి వచ్చింది. అందరితో కలిసి వెళ్ళాలి, వెళ్ళకూడదు, ధర్మాన్ని తప్పాలా, ధర్మాన్ని అధర్మ మార్గంలో పోవాలా, ధర్మ మార్గంలో పోవాలా, what is right, what is wrong, విధి విధానాలు తెలుసుకునేది ముందరకు పోవాలి అని వచ్చింది అని అర్థం. అలాంటి కర్మ చేస్తుంది అని అర్థం. అదే అదే ఏదైనా గ్రహము నక్షత్రం రెండో పాదంలో కానీ పడితే, రెండో పాదంలో పడితే దాని యొక్క మీనింగ్ తెలుసుకునేదానికి వచ్చింది, అర్థం తెలుసుకునేదానికి వచ్చింది, అర్థం. ఓకే, సో నేను ఏం చెయ్యాలి, దాని యొక్క మీనింగ్ ఏంది, what is the purpose, నేను ఎందుకు చెయ్యాలి, దాని మీనింగ్ ఏంది, దాని అర్థం ఏమిటి అని తెలుసుకునేదానికి వచ్చింది. భౌతికపరమైన అభివృద్ధి, భౌతికపరమైన అభివృద్ధిని కాంక్షిస్తుంది, మెటీరియలిస్టిక్ థింగ్స్ని చూస్తుంది. అర్థం అంటే మీనింగ్ అని చెప్పుకోవచ్చు, ధనం అని చెప్పుకోవచ్చు కదా అర్థం. సో ఆ పర్పస్ మీనింగ్ ఏందో తెలుసుకునేదానికి వచ్చింది. తెలుసుకొని మెటీరియలిస్టిక్గా పైకి ఎదగాలి అని వచ్చింది. ఫస్ట్ భాగంలో, ఫస్ట్ పాదంలో ఏం చేసింది? What is right, what is wrong అని తెలుసుకుంది, విధి విధానాలు తెలుసుకుంది. ఇప్పుడు దాని మీనింగ్ ఏందో తెలుసుకుంటా ఉంది. దాని మీనింగ్ రెండో పాదంలో దాని మీనింగ్ ఏంది, దాని అర్థం ఏమిటి అనేది తెలుసుకుంటా ఉంది. మూడో భాగం వచ్చి కామము అంటే ఏంది? డిజైర్స్ కలిగి ఉంటుంది. ఇది సాధిద్దాం, అది సాధిద్దాం. ఇప్పుడు విధి విధానాలు నేర్చుకుంది ఒకటో పాదంలో, రెండో పాదంలో దాని మీనింగ్ ఏందో, దాని అర్థం ఏందో తెలుసుకుంది. ఇప్పుడు ఏంటంటే దాన్ని ఎలా ఉపయోగించాలి, కోరికలు కలుగుతుంది. ఇప్పుడు ఏంటంటే తెలుసుకుంది, విధి విధానాలు తెలుసుకుంది, దాని అర్థం ఏందో తెలుసుకుంది కదా. తెలుసుకున్న తర్వాత దాని మీద దాన్ని ఎలా వాడాలి, అలా వాడితే ఎలా అవుతుంది, ఇలా వాడితే ఎలా అవుతుంది అని ఒక కోరికలు కలిగి ఉంటుంది మూడో భాగంలో. అలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేస్తే ఏమవుతుంది, ఇలాంటి కోరికలు నేను అలా ఊహించుకున్నాను, ఇలా కావాలి అని చెప్పి కోరికలు కలిగి ఉంటుంది అనమాట, కామం. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఆ కామం ఎందుకు ఆ కోరికలు కలిగి ఉంటుందంటే దాని ద్వారా ఆనందాన్ని పొందాలి అనుకుంటా ఉంది, ఆనందాన్ని పొందాలి అనుకుంటా ఉంది. అదే ఏదైనా గ్రహము నాలుగో పాదంలో కానీ ఉంటే, నాలుగో పాదాన్ని ఉంటే, ఫస్ట్ పాదంలో విధి విధానాలు తెలుసుకుంది, రెండో పాదంలో అర్థం తెలుసుకుంది, మూడో భాగంలో దాన్ని ఉపయోగించింది, తన కోరికల్ని సాధించేలాగా చేసుకుంది. కోరికల నుంచి విముక్తి కలిగినప్పుడు మోక్షమే కదా. సో నాలుగో పాదం మోక్షంలోకి వచ్చిందనమాట, విముక్తి. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే తనన్ని అనుభవించేసింది. ఇప్పుడు ఈ జన్మలో ఏంటంటే ఇతరులకి సహాయపడడానికి వచ్చింది, ఇతరులకి సహాయం చేస్తూ తను మోక్షాన్ని పొందడానికి వచ్చింది. నాలుగో పాదంలో ఏదైనా గ్రహము నక్షత్రం యొక్క నాలుగో పాదంలో ఉంటే మోక్షము, విముక్తి.
సో ఇక్కడ అన్ని ఇతరులకి సహాయం చేస్తూ ఉంటుంది. ఇతరులకు సహాయం చేసి విముక్తిని పొందాలి, కర్మలన్నీ కూడా క్షయం చేసేసుకొని. ఓకే, సో అక్షయం అంటే పుణ్యం తీసుకొని వెళ్ళాలి అనుకుంటా ఉంది. పుణ్యాన్ని ఆశిస్తుంది నాలుగో పాదంలో ఉంటే. ఒకటో పాదంలో ఉంటే తన ధర్మాన్ని తెలుసుకోవాలి అని వచ్చింది, విధి విధానాలు ధర్మం తెలుసుకోవాలని వచ్చింది. రెండో భాగంలో ఉంటే దాని అర్థాన్ని భౌతికపరమైన అభివృద్ధిని పొందాలి, దాని అర్థం తెలుసుకొని భౌతికపరమైన అభివృద్ధిని పొందాలి అనుకుంటుంది. మూడో భాగంలో తన కోరికలు తీర్చుకోవాలి అనుకుంటోంది. అంటే రెండో పాదానికి మూడో పాదానికి డిఫరెన్స్ ఏంది? రెండో పాదంలో ఏంటంటే తన అర్థం తెలుసుకొని భౌతికపరమైన అభివృద్ధి చెందాలనుకుంది. ఇక్కడ ఏంటంటే కోరికలు తీర్చుకోవాలనుకుంటా ఉంది. ఓకే, అంటే ఆనందాన్ని పొందాలి అనుకుంటా ఉంది. ఓకే, రెండో పాదానికి మూడో పాదానికి డిఫరెన్స్ ఏంటంటే ఆనందం, ప్లెజర్స్. నాలుగో పాదంలో ఇవన్నీ చేసేసింది ఆల్రెడీ, పూర్వజన్మల్లో అన్నింటినీ అనుభవించేసింది. ఇప్పుడు ఏంటంటే మోక్షము, విముక్తి కావాలి కాబట్టి ఇతరులకి పుణ్యం చేస్తుంది. ఆ పుణ్యం అనే అక్షయం తీసుకొని ఈ జీవితాన్ని వదిలేస్తుంది. సో మీరు మీ చార్ట్ ఓపెన్ చేసుకోండి, ఏ గ్రహము ఏ పాదంలో ఎక్కువగా ఉన్నాయి. 9 గ్రహాలు ఉన్నాయి, ఏదో ఒక నక్షత్రం మీద ఉంటాయి. ఆ నక్షత్రము ఎక్కువ ఎన్ని పాదాల్లో, ఏ పాదంలో ఎక్కువగా ఉన్నాయో చూసుకోండి. దాన్ని బట్టి మీరు ధర్మాన్ని, విధి విధానాలు నేర్చుకోవడానికి వచ్చారా, లేదా అర్థాన్ని సంపాదించడానికి వచ్చారా, కోరికలు తీర్చుకోవడానికి వచ్చారా, మోక్షాన్ని పొందడానికి నేర్చుకోవడానికి వచ్చారా అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ బలాలు ఎక్కడ నిర్దేశించాలో, మీకు ఎలాంటి కర్మలు సానుకూలంగా ప్రతికూలంగా ఉన్నాయో మీరు ఆలోచించినట్లయితే మీరు అదృష్టవంతులు అవుతారు. కాబట్టి మీ చార్ట్ తెరిచి మొదటి భాగం 2, 3, 4 పాదాలు, నక్షత్రాలు ఎన్ని గ్రహాలు ఉన్నాయో చూడండి. ఎక్కువగా ఏ పాదంలో ఉన్నాయో లెక్కించండి. తద్వారా మీ ఆత్మ అనేది ఎటువంటి కోరికలు కలిగి ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఆ విధంగా మీ శక్తిని అర్థం చేసుకొని ఆ శక్తిని సక్రమంగా మీరు యూజ్ చేస్తే మీరు సుఖవంతమైన జీవితాన్ని మీరు పొందొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రవి మకా నక్షత్రం మీద ఉన్నాడు. రవి అంటే ఏంది? గౌరవం, మర్యాద, ఉన్నతమైన స్థానము, వీటి గురించి చెప్తుంది. మకా అంటే మహా గొప్పది, సింహాసనం అంటే టాప్ పొజిషన్ ఇస్తుంది అని. రవి వచ్చి గౌరవాన్ని కోరుకుంటున్నాడు, మర్యాద కోరుకుంటున్నాడు. మకా ఏమంటుంది? సో నేను టాప్ పొజిషన్ ఇస్తాను, ఉన్నతమైన స్థానాన్ని ఇస్తాను అంటుంది. ఇప్పుడు 3 పాదాలు 4 పాదాలు ఉంటాయి మకా నక్షత్రం మీద. ఓకే, రవి ఏ పాదంలో ఉన్నాడో డిసైడ్ అవుతుంది అవుట్కమ్ అనేది, రిజల్ట్ అనేది డిసైడ్ అవుతుంది. మకా ఒకటో పాదంలో ఉంటే ఆ ఉన్నతమైన స్థానాన్ని పొందాలి. ఓకే, తన ఓన్ క్రియేటివిటీతో, తన తెలివితేటలతో ఆ ఉన్నతమైన స్థానాన్ని పొందాలి. మకా అంటే ఉన్నత స్థానము. ఉన్నత స్థానం సాధించి గౌరవం, మర్యాద, టాప్ పొజిషన్ పొందాలి అనుకుంటున్నట్టు రవి. ఒకటో పాదంలో ఉంటే ఉన్నత స్థానం ఎలా పొందాలి, దాని విధి విధానాలు ఏంది, ఓకే, what is right, ఆ ఉన్నత స్థానాన్ని పొందడానికి ఏ మార్గంలో వెళ్తే మంచిది, ఏ మార్గంలో వెళ్ళకూడదు అనే విధి విధానాలు నేర్చుకోవడానికి వచ్చాడు అనమాట ఈయన. ఇక్కడంతా యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాడు అనమాట. ప్రతిదీ కూడా యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాడు. రవి వచ్చి యాక్షన్ కింగ్ అవుతాడు ఒకటో పాదంలో. ఎందుకంటే తన ధర్మాన్ని తెలుసుకోవాలి కాబట్టి. ధర్మం అంటే ఏంది? చాలా మందికి ధర్మం అంటే కూడా ఏందో తెలియదు. ధర్మం అంటే ఏంది అంటే మనం ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా మన జీవితాన్ని నడపడం. మన వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు మీరు ట్రాఫిక్లో వెళ్తూ ఉంటారు, వెళ్తూ ఉంటే మీరు ఇష్ట ప్రకారం వెళ్తే అందరికీ యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది కలుగుతుంది. అట్లా కాకుండా అందరితో మంచిగా వెళ్తారు, ప్యారలల్గా వెళ్తారు. అది ధర్మం. భూమి కూడా తన ధర్మాన్ని పాటిస్తూ తనకి ఇచ్చిన కక్షలు తిరుగుతూ ఉంటుంది, ప్రదక్షిణం చేస్తూ ఉంటుంది. అలాగా సో మకా మీద రవి ఉన్నప్పుడు తన ధర్మాన్ని తెలుసుకోవాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నేను ఉన్నత స్థానాన్ని ఎలా సాధించాలి అని నేర్చుకునేదానికి వచ్చాడు. అదే రవి రెండో పాదంలో ఉంటే ఓకే, ఉన్నతమైన స్థానం సాధించాలి, కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా ఓకే నేను సెటిల్ అవ్వాలి. అది ఉన్నత స్థానం సాధిస్తేనే నేను ఈ ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా ఓకే సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితము పొందగలను అని చెప్పేసి అనుకుంటాడు. ఓకే, ఫస్ట్ పాదంలో ఆయన ఉన్నత స్థానం సాధించాలి అనుకుంటున్నాడు. ఎందుకు? ఉన్నత స్థానం సాధిస్తే అందరూ కూడా తన హీరోగా చూస్తారు. ఓకే, యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాడు ఇక్కడ. రెండో పాదంలో ఉంటే, రవి మకా రెండో పాదంలో ఉంటే ఆయన దాని అర్థం తెలుసుకోవాలి అని వచ్చాడు అనమాట. ఓకే, ఉన్నత స్థానాన్ని పొందితే తనకి ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా ఒక సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితం వస్తుంది కాబట్టి ఆ విధంగా ఫైనాన్షియల్ కింగ్ అయ్యాడు. ఫస్ట్ పాదంలో ఉంటే హీరో కింగ్, నెక్స్ట్ పాదంలో ఉంటే ఫైనాన్షియల్ కింగ్. ఇంకా మూడో పాదంలో ఉంటే, మకా మూడో పాదంలో ఉంటే ఉన్నత స్థానం సాధించాలి. ఎందుకంటే అందరు తనతో మాట్లాడతారని, తనని గొప్పగా పొగుడతారని, ఓకే, తన తెలివితేటల్ని అందరూ కొనియాడతారని లోపల ఫీల్ అవుతుంది. అంటే కామం, డిజైర్స్, తన గురించి గొప్పగా చెప్పుకోవాలంటే డిజైర్ అనమాట. అందుకని రవి ఆ విధంగా ప్రయత్నిస్తాడు. అదే రవి మకా నక్షత్రం నాలుగో పాదంలో ఉంటే ఉన్నతమైన స్థానాన్ని సంపాదించాలి. ఎందుకు? తను ప్రేమించిన వాళ్ళ కోసం. సో ఇతరుల కోసం పనిచేస్తాడు ఇక్కడ.
ఇంకా మోక్షము, విముక్తి, ఉన్నతమైన స్థానాన్ని సాధించాలి. ఎందుకు? ఇతరులకి సేవ చేయడానికి, అందరు తనను ప్రేమించేలాగా చేసుకునేదానికి, ఇతరులకి ప్రేమించిన వాళ్ళకి కష్టం రానికుండా చూసుకోవాలని. అందుకని ఆయన జాబ్ కొట్టాలి అనుకుంటాడు. చూడండి ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. ఒకటో పాదంలో ఉంటే తన జాబ్ కొట్టి అందరి దగ్గర హీరోగా మెలగాలి అని చెప్పేసి అనుకుంటాడు. దానికి విధి విధానాలన్నీ నేర్చుకుంటాడు. రెండో స్థానంలో తను జాబ్ కొట్టాలి అనుకుంటాడు. ఎందుకు? ఫైనాన్షియల్ వెల్త్ పరంగా ఒక సెక్యూర్డ్ లైఫ్ కావాలి అనుకుంటాడు, అర్థం తెలుసుకోవాలనుకుంటున్నాడు. మూడో పాదంలో ఉంటే తనకు ఉన్నతమైన స్థానాన్ని పొందాలి. ఎందుకు? అందరితో మాట్లాడాలి అనుకుంటున్నాడు, తన తెలివితేటలు చూపించాలి అనుకుంటున్నాడు. అంటే కోరికలు, ప్యాషన్. నాలుగో పాదం మీద ఉంటే ఏమనుకుంటున్నాడు? తను ప్రేమించిన వాళ్ళు, అంటే నాకు మంచి జాబ్ వస్తే తను ప్రేమించిన వాళ్ళని బాగా చూసుకోవచ్చు అంటే ఇతరుల కోసం తన కోరిక కోరుకుంటున్నాడు. అందుకని మోక్షం ఇది. సో మనం ఇంకా ఎగ్జాంపుల్ తీసుకొని చేద్దాం. ఇంకో ఎగ్జాంపుల్ కూడా తీసుకొని చెప్తాం దీన్ని ఏ విధంగా. ఓకే, అదే ఏదేని గ్రహము ఓకే ఇంకో నక్షత్రం మీద 4 పాదాల మీద ఉంటే ఎలా ఉంటుందని ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. రెండో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. చంద్రుడు శతభిష నక్షత్రం మీద ఉంటే, సో ఒకటో పాదంలో ఉంటే, చంద్రుడు శతభిష ఒకటో పాదంలో ఉంటే, శతభిష అంటే ఏంటంటే మానవతా దృక్పథంతో ఇతరులకి సేవ చేయాలి అన్న హ్యుమానిటేరియన్. సో ప్రేమించిన వాళ్ళు, చంద్రుడు అంటే ఏంది? ప్రేమ, అభిమానం, ఆప్యాయత, లవ్, ఎమోషన్స్, ఎఫెక్షన్స్. ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాడో ఇతరులకి సహాయం చేసి ఆయన తన ప్రేమని, ఆప్యాయతని, అభిమానాన్ని వ్యక్తపరచాలి అనుకుంటున్నాడు. శతభిష ఒకటో పాదంలో ఉంటే ఇతరులకి సేవ చేసి హ్యుమానిటేరియన్ లాగా సేవ చేయాలనుకుంటున్నాడు. దానికోసం ఏంటంటే what is right, what is wrong, ఏం చేయాలి, ఏం చేయకూడదు అని ధర్మాన్ని నేర్చుకోవాలని వచ్చాడు. దానికోసం గురువుల దగ్గర ఆశ్రయిస్తాడు. గురువుల దగ్గర నుంచి ధర్మం ఏంటి అని తెలుసుకుంటాడు. ఇతరులకు సేవ చేయాలంటే నేనేం చెయ్యాలి అని తెలుసుకుంటాడు. అదే శతభిష రెండో పాదంలో ఉంటే సో ఆ మానవతా దృక్పథం, మానవతా హృదయంతో ఇతరులకు పని చేయడానికి ఎంతో కష్టపడతాడు. కష్టపడి తను నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అనుకుంటాడు. ఆ విషయాల్లో కష్టపడాలనుకుంటాడో, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. అంటే ధనాన్ని రాబట్టాలి అనుకుంటాడు. ఇతరులకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకొని తద్వారా నాకు డబ్బు రావాలి అనుకుంటాడు.
అదే మూడో పాదంలో ఉంటే వర్గోత్తమ అయిపోతాడు. ఇంకా సేమ్ అదే వర్గోత్తమ అవుతాడు, అంటే చాలా పవర్ఫుల్. ఈయన ఏమనుకుంటున్నాడు ఇక్కడ? సో మానవతా హృదయంతో ఇతరులకి నేను ఒక హ్యుమానిటేరియన్ లాగా మారాలి, తద్వారా ఏంటంటే అందరితో మాట్లాడాలి, అందరితో కమ్యూనికేట్ చేయాలా, కమ్యూనికేట్ చేసి అందరు నా గురించి గొప్పగా చెప్పుకోవాలా, అందరు నన్ను ప్రేమించాలి అని కోరికలు కలిగి ఉంటాడు. అదే శతభిష నాలుగో పాదం మీద ఉంటే చంద్రుడు, నేను మానవతా హృదయంతో ఆలోచించాలి, ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనే విషయాలు తీసుకొని మానవతా హృదయంతో ఆలోచించాలి, ఇతరులకి సేవ చేయాలి, సేవ చేసి విముక్తి పొందాలి అనుకుంటాడు. వాటి విషయాల్లో ఆయన ప్రాక్టికల్ రియాలిటీ దూరంగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఇతరులకి సేవ చేసి విముక్తి పొందాలి అనుకుంటాడు. ఇక్కడ చూడండి, సో శతభిష నక్షత్రం అంటే హ్యుమానిటేరియన్, చంద్రుడు ఏంటంటే ప్రేమ, అభిమానం, ఆప్యాయత. సో ఈయన ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నాడో ఇతరులకు సేవ చేయడానికి అనే విషయాల్ని ప్రేమిస్తున్నాడు. ఫస్ట్ పాదంలో ఉంటే ధర్మం ఏంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు అని తెలుసుకోవడానికి వచ్చాడు. మానవతా హృదయంతో ఇతరులకి ఏం చేయాలి, ఏం చేయకూడదు అని. రెండో పాదంలో ఉంటే ఇతరులకి మానవతా దృక్పథంతో సేవ చేయాలి, సేవ చేసి ఆ విధంగా నేను ధనాన్ని సంపాదించాలి అనుకుంటున్నాడు. మూడో పాదంలో ఉంటే నేను ఇతరులకి సేవ చేయాలి, సేవ చేసి అందరు నా గురించి మాట్లాడుకోవాలి, అందరు కూడా నా ఫోటో తీసుకొని ఫేస్బుక్లో పెట్టాలి, ఇట్లా కోరికలు కలిగి ఉంటాడు. నాలుగో పాదంలో ఉంటే నేను ఇతరులకు సేవ చేయాలి అనుకుంటాడు. సేవ చేసి విముక్తి పొందాలి, మోక్షాన్ని పొందాలి అని ఆధ్యాత్మికంగా ఉంటాడు. ఈ విధంగా నక్షత్రం యొక్క 4 పాదాలు ఏవైతే ఉంటాయో మీకు దిశానిర్దేశం అనేది చేస్తాయి. దిశానిర్దేశం అనేది చేస్తాయి. ఒకటో పాదంలో ఉంటే ధర్మం, రెండో పాదంలో ఉంటే అర్థం, మూడో పాదంలో ఉంటే కామం, నాలుగో పాదంలో ఉంటే మోక్షం. సో గ్రహం అనేది ఏదైతే ఉందో, గ్రహం వచ్చేసి ఒక నక్షత్రం మీద ఉంటుంది, ఒక భావంలో ఉంటుంది. నక్షత్రం మీద ఉంటుంది, ఒక భావంలో కూడా ఉంటుంది. రవి మకా నక్షత్రం మీద ఉన్నాడు, ఒకటో భావంలో ఉన్నాడు అని మనం చెప్తుంటాం. ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఇక్కడ గ్రహం అంటే ఏంది? గ్రహం అంటే మనం ఒక వంటవాడు అనుకుందాం. గ్రహం అంటే ఒక వంటవాడు.
ఓకే. అట్లానే నక్షత్రం ఏ నక్షత్రం మీద ఉన్నాడో ఆ నక్షత్రం అనేది ముడి సరుకు, వంట చేయడానికి కావాల్సిన సరుకులు నక్షత్రం. ఓకే. వంట వండినాక తిన్నాక ఏదైతే మనము ఫీల్ అవుతామో అది భావం. భావం అంటే ఏంటంటే ఎమోషన్. వంటవాడు వస్తాడు, ముడి సరుకు తీసుకుంటాడు, వంట వండుతాడు. ఏ ఈక్వల్ టు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఎమోషన్ని బయటకు నెడతాడు. శుక్రుడు ఉంటే సుఖం అనే ఎమోషన్ ఇస్తాడు, శని ఉంటే కష్టం అనే ఎమోషన్ ఇస్తాడు, రవి ఉంటే గౌరవం కావాలి అని కోరుకుంటాడు, చంద్రుడు ఉంటే ప్రేమ అనే ఎమోషన్ బయటకు ఇస్తాడు. అది ఏ భావంలో ఎక్స్ప్రెస్ చేస్తాడో ఆ భావంలో అనమాట. ఆ విధంగా మనము నక్షత్రాల యొక్క శక్తి ఏదైతే ఉంటుందో అది ముడి సరుకు, వంటకంలో ఉండే ముడి సరుకు అనమాట. దాన్ని బట్టి మనము ఈయన ఏం తెలుసుకోవాలి, ఏం వంట వండాలి అనుకుంటున్నాడో మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు శని నాలుగో పాదంలో ఉంటే శని అంటే హార్డ్ వర్క్. ఎవరి కోసం చేస్తాడు హార్డ్ వర్క్? ఇతరుల కోసం చేస్తాడు. ఆ విధంగా ఆయన మోక్షాన్ని, ముక్తిని పొందుతాడు. అదే శని మూడో పాదంలో ఉంటే తన కోరికల కోసం ఆయన కష్టపడతాడు, తన కోరికల కోసం కష్టపడతాడు, హార్డ్ వర్క్ చేస్తాడు అని. అదే శని రెండో పాదంలో ఉంటే ఆయన హార్డ్ వర్క్ చేస్తాడు. దేనికోసం? డబ్బుల కోసం హార్డ్ వర్క్ చేస్తాడు. అర్థం తెలుసుకునేదానికి హార్డ్ వర్క్ చేస్తాడు. అదే శని ఒకటో పాదంలో ఉంటే తన ధర్మాన్ని తెలుసుకునేదానికి హార్డ్ వర్క్ చేస్తాడు. హార్డ్ వర్క్ అనేది దేనికోసం చేస్తాడు? తన ధర్మాన్ని, what is right, what is wrong, తన విధి విధానాలు తెలుసుకునేదానికి హార్డ్ వర్క్ చేస్తాడు. ఈ విధంగా ఉంటుంది. ఎగ్జాంపుల్స్ ఎన్ని తీసుకొని చెప్పినా మీరు ఏ గ్రహమైనా దాంట్లో పెట్టుకొని చూడండి. సో ఈ విధంగా నక్షత్ర పాదాలు అనేవి చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. సో దీంతో పాటు ఏంటంటే అది ఏ భావాల్లో ఉన్నాయో ఆ భావం యొక్క ఎమోషన్ అనేది బయటికి నెడతాయి. భావం యొక్క ఎమోషన్ అనేది బయటికి నెడుతూ ఉంటాయి. కాబట్టి మీ చార్ట్ ఓపెన్ చేసుకోండి. మీ చార్ట్ ఓపెన్ చేసుకొని మీకు ఏ గ్రహాలు ఏ పాదాల మీద ఉన్నాయి, ఎక్కువగా ఏ పాదాల మీద ఉన్నాయో అది మీరు ఆ విషయాల్లో ఆ కోరికలు తీర్చుకునేదానికి వచ్చారు అని అర్థం. ఓకే. సో మీరు యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారు. ఒకటో పాదం ఎక్కువగా ఉంటే యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటారు. ఓకే. సో పని చేయాలి, తెగబడాలి అనుకుంటా ఉంటారు. అదే రెండో పాదంలో ఉంటే మీరు దాన్ని అర్థం తెలుసుకోవాలి అనుకుంటారు, డబ్బు సంపాదించాలి అనుకుంటారు.
మూడో పాదంలో ఉంటే కోరికలు కలిగి ఉంటారు, ప్లెజర్స్, సెన్సువల్ ప్లెజర్స్. ఆ ప్లెజర్స్ అనేవి ఏవైతే ఉంటాయి, సుఖము, సంతోషము, భోగము, ఈ విషయాల్లో మునిగి తేలాలి అని అనుకుంటారు. నాలుగో పాదంలో ఉంటే విముక్తి, మోక్షాన్ని కోరుకుంటారు. సో ఇది నేను చెప్పాలనుకుంది ఈరోజు టాపిక్. ఓకే, ఇది మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో యూట్యూబ్లో స్ట్రీమ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వారం ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.